Hello hi, welcome back to fun with Nandu one nine eight nine. ఇవాళ రెస్టారెంట్స్లో తయారు చేసుకునే సీక్రెట్ గరం మసాలా పౌడర్ని రివీల్ చేయబోతున్నాను. సో మనం రెస్టారెంట్లో తిన్న ప్రతిసారి అబ్బా ఈ టేస్ట్ మాకు ఇంట్లో రాదేంటి అనుకుంటాం కదా. ఇవాళ నేను చెప్పినట్టు గరం మసాలా ప్రిపేర్ చేసుకుని మీరు కూడా కర్రీస్లో వాడితే డ్యామ్ షూర్ అదే టేస్ట్ వచ్చి తీరుతుంది. సో దీనికోసం అయితే ఇక్కడ కొన్ని స్పైసెస్ చూపిస్తున్నాను కదా, ఇవన్నీ కూడా నాకు రీసెంట్గా మా సిస్టర్ మైసూర్ నుంచి తెచ్చిచ్చారు. అయితే ఈ గరం మసాలా ప్రిపేర్ చేయడానికి ఎస్పెషల్లీ క్వాలిటీగా ఉండాలండి స్పైసెస్ అన్నీ కూడా, అప్పుడే మనకి మంచి ఫ్లేవర్తో గరం మసాలా ప్రిపేర్ అవుతుందన్నమాట. సో ఇవన్నీ అక్కడి నుంచి తెచ్చిచ్చారు. మీకు పాసిబిలిటీ ఉండే షాప్స్లో కొంచెం క్వాలిటీగా ఉండే దినుసులు అయితే తెచ్చుకోండి. సో వీటి కోసం ప్రత్యేకంగా కిరాణా షాపులు ఉంటాయి కదా మసాలా దినుసులు అమ్మేవి, అలాంటి చోట తీసుకుంటే క్వాలిటీస్ ఉంటాయన్నమాట. సో ఇక్కడ నేనైతే తీసుకున్న ఐటమ్స్ ఆల్మోస్ట్ సగానికి సగం వాడేస్తున్నానండి. చాలా రోజులైంది తను తెచ్చిచ్చి, అప్పటి నుంచి ఇవే వాడుతున్నాను. చాలా మంచిగా ఉన్నాయి. ఈవెన్ గరం మసాలా కూడా మంచి ఫ్లేవర్గా ఉంది. సో ఇక్కడైతే గరం మసాలా ప్రిపేర్ చేయడానికి దినుసులు చూసేయండి. ఒక స్పూన్ జీలకర్ర, చిన్న కొబ్బరి చెక్క, ఎండు కొబ్బరి అండి, నాలుగు స్పూన్లు ధనియాలు, ఒక మూడు వెల్లుల్లి రేకలు, అలాగే నాలుగైదు జీడిపప్పులు, నాలుగైదు బాదం పప్పులు, ఒక హాఫ్ స్పూన్ సొంటి సొంటి పౌడర్ అనమాట, ఒక హాఫ్ స్పూన్ కసూరి మేతి అండ్ ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి తీసుకున్నాను. మీరు మిరియాలు కూడా తీసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ స్పూన్ సోంపు అండి, కనిపిస్తుంది కదా సోంపు, ఒక హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, ఆరు యాలుక్కాయలు అండ్ ఎనిమిది లవంగాలు. సో ఇక్కడ నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. అండ్ ఆ పక్కన చిన్న అనాస పువ్వు అండ్ జావిత్రి, మీకు చేతిలో కనిపిస్తుంది కదా చిన్న జావిత్రి, ఒక అనాస పువ్వు, రెండు మరాఠీ మొగ్గలు అండ్ కొంచెం రాతి పువ్వు. రాతి పువ్వు అంటే మీకు అక్కడ షాప్స్లో అడిగితే ఇస్తారండి, ఇందాక నేను ప్యాకెట్ చూపించాను కదా లాస్ట్లో అది. సో ఇక్కడైతే గరం మసాలా ఐటమ్స్ అన్నీ చూపించేసాను. అలాగే చివర్లో చిన్న జాజికాయ ముక్క కూడా యాడ్ చేయాలి, నేను ఇక్కడ పెట్టడం మర్చిపోయాను. చిన్న జాజికాయ ముక్క అంటే నట్మెగ్ అంటారు కదా అది, సో అది కూడా యాడ్ చేసుకోవాలి. ఇవైతే మనం ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన వస్తువులు అన్నమాట. ఇక్కడైతే నేను ఫ్రైయింగ్ ప్యాన్ ఒకటి పెట్టేశాను ఇవి వేయించుకోవడానికి. ఇవన్నీ డ్రైగానే వేపాలండి, ఆయిల్ అవి ఏమి వేయాల్సిన పని లేదు. ఫస్ట్ అయితే ధనియాలు యాడ్ చేసుకున్నాను. చాలా స్లోలో పెట్టి వేపుకోవాలి ధనియాలు. అవి ధనియాలు మనకి వేగుతుంటే మంచి ఫ్లేవర్ రిలీజ్ అవుతుంది, అప్పటి వరకు వేపుకోవాలి. కొంచెం ఓపిక్గా వేపుకోవాలి. అలా అని మనం హైలో పెట్టేస్తే ఏమవుతుందంటే ధనియాలు కానీ మసాలా కానీ మాడిపోతుంది, అప్పుడు టేస్ట్ అంతా పోతుందన్నమాట. అందుకని స్లోలో పెట్టుకుని వేయించుకోవడం బెస్ట్.
అండ్ ఈ గరం మసాలా ఒక్కసారి నెలకి చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తీసుకుని వాడుకోవచ్చు. నేను అలాగే చేస్తాను. సో వన్ మంత్కి ఒకసారి ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. చిన్న బాక్స్కి తీసుకుంటాను, ఒక ఆరు ఏడు స్పూన్లు తీసుకుని పెట్టుకుంటాను. మళ్ళీ అవ్వగానే ఫ్రిడ్జ్లోంచి తీసుకుని మళ్ళీ నింపుకుంటాను. అట్లా చేస్తాను. సో బయట పెడితే ఫ్లేవర్ పోతుందేమోనని అలా చేస్తాను, పాడవకుండా కూడా ఉంటుందన్నమాట. వన్ మంత్కి ఒకసారే చేస్తాను. నిజంగా దీంతో నాన్ వెజ్ ఐటమ్స్ చేస్తే అబ్బా ఆ స్మెల్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, మీరు ఒకసారి గరం మసాలా ఇంట్లో తయారు చేసుకొని gravy curries like chicken curry కానీ వేరే ఏదైనా సరే గ్రేవీ కర్రీస్ చేసుకుని చూడండి. ఈ గరం మసాలా పౌడర్ వాడుకుని నిజంగానే మీరు నాకు కమెంట్ చేస్తారు, నిజమే సేమ్ రెస్టారెంట్ టేస్ట్ లాగే వచ్చింది అని. కాకపోతే వాళ్ళు కొంచెం టేస్టింగ్ సాల్ట్స్ అవి వాడతారు కాబట్టి ఇంకా బెస్ట్గా ఉంటుంది టేస్ట్. ఒకవేళ చిటికెడు టేస్టింగ్ సాల్ట్ వాడినా పర్వాలేదు, మాకు సేమ్ టేస్టే కావాలనుకుంటే ఒక చిటికెడు లేదంటే ఒక నాలుగు పలుకులు టేస్టింగ్ సాల్ట్ వేసుకుంటే యాజ్ it is టేస్టే వచ్చేస్తుందండి. అంతే డిఫరెన్స్, జస్ట్ టేస్టింగ్ సాల్ట్ ఒక్కటే డిఫరెన్స్ తప్ప ఈ గరం మసాలా వేసుకున్న తర్వాత సేమ్ రెస్టారెంట్స్లో మనకి ఫుడ్ ఎలా స్మెల్ వస్తుందో అలాగే స్మెల్ వస్తుంది. సో ఇక్కడైతే చిన్న మంట మీదే నేను ఈ స్పైసెస్ అన్నీ వేస్తున్నాను. ఫైనల్గా ఇట్లా వేగిన తర్వాత కొంచెం చల్లార్చుకుని అప్పుడు మనం మిక్సర్ మిక్సర్లో వేసేసుకోవాలి. సో కొంచెం చల్లారాక వేసుకుంటే ఏంటంటే చక్కగా పౌడర్ అవుతుంది, మిక్సీ కూడా వేడెక్కకుండా ఉంటుంది. సో ఇక్కడైతే ఫైన్ పేస్ట్ లాగా, అదే ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. సో కనిపిస్తుంది కదా, నేను ఇక్కడ స్లోగా వేస్తున్నాను. నేను తక్కువ క్వాంటిటీ చేశాను, మీరు ఈ క్వాంటిటీ చూసుకొని మీరు ఎక్కువ క్వాంటిటీ ఒకసారి కూడా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. సో నాకైతే ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు వస్తుందన్నమాట. సో దీంతో చికెన్ గ్రేవీస్ కానీ లేకపోతే వెజిటేబుల్ కర్రీస్ ఏవైనా, గ్రేవీ కర్రీస్ ఏవైనా సరే, అలాగే బిర్యానీస్ ఏవైనా సరే ఒక్క స్పూన్ వేసుకుంటే ఆ స్మెల్ ఉంటుందండి, నెక్స్ట్ లెవెల్ అసలు. దీంతో చేసిన కర్రీస్ ఏవైనా సరే హిట్ అవ్వాల్సిందే, ఖచ్చితంగా అందరూ మెచ్చుకొని తీరుతారు. అంత మంచి. ఈవెన్ మనం గ్రైండ్ చేస్తున్నప్పుడే మసాలా వాసన ఒక్క రకంగా వచ్చేస్తుంది, అప్పుడే అనిపిస్తుంది అబ్బా అని. సో మీరు కూడా ఒకసారి గరం మసాలా ఇంట్లో చేసుకుని దానితో కర్రీ ప్రిపేర్ చేసుకుని నాకు ఖచ్చితంగా కమెంట్ చేయండి గరం మసాలాతో కర్రీ ఎలా వచ్చిందనేది. సో మర్చిపోరు కదా. సో ఇక్కడైతే గరం మసాలా నేను ఇలా అయితే పౌడర్ చేసుకున్నాను, మీకు ఇంకా ఫైన్గా కావాలంటే కూడా చేసుకోవచ్చు. సో ఇంతేనండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.